Nellore జిల్లా కలువాయిలోని వెలుగు కార్యాలయం నందు వివోఏ అగ్రికల్చర్ అసిస్టెంట్లకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రకృతి వ్యవసాయం అసోసియేటర్ చంద్ర పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఈ ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి యాక్షన్ ప్లాన్ ను మన ప్రభుత్వం వీటి కోసం పనిచేసే అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యక్రమాలు నిర్వహించి రైతులకు ఈ ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించి రానున్న కాలంలో ప్రకృతి వ్యవసాయం అందరూ చేసే విధంగా ప్రజలను చైతన్యపరచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ వెంకటేశ్వర నాయుడు, మాజీ పెంచలకోన ట్రస్ట్ బోర్డు మెంబర్ జిల్లా రఘురామిరెడ్డి, బీజేపీ నాయకులు పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
వందనం నేల తల్లికి వందనం, మడిచేల తల్లికి వందనం. ప్రకృతి వ్యవసాయం ఉద్యమంగా మారి ముందుకు వెళ్ళే ప్రక్రియలో నా వంతు కృషి చేస్తానని ఇంత విషయం తెలియాలి కాబట్టి, ఎందుకు మీటింగ్ పెట్టుకున్నాము దాని ఉద్దేశం తెలియాలి కాబట్టి అది.
అని పెద్ద పెద్ద సైంటిస్టులు చెప్పేటటువంటి విషయం. అందుకే ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయం మీద గతంలో ప్రభుత్వాలు ఏదో ఒక మాట పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చేసి నామినల్ ఏదో చేశామనిపించుకునేటువంటి పరిస్థితి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనం సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి, సమాజానికి తెలియజేయాలి, సమాజంలో ఉండేటటువంటి జనుల యొక్క జీవన విధానంలో మార్పు రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు దీన్ని ఈ యొక్క ప్రకృతి వ్యవసాయాన్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్లాలని ఒక దృఢ సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేసినారు. నా వంతు ప్రయత్నంగా నేను ఈ సమాజానికి ఏదైనా చేయాలి, ఈ సమాజంలో మార్పు తీసుకురావాలని మీరందరూ మనస్ఫూర్తిగా ఆలోచించి ఒక మంచి కృతనిశ్చయంతో ఈరోజు వీళ్ళు ప్రారంభించేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి రైతుకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
దేశంలో ఉన్నటువంటి ఆహార సమస్యను తీర్చాలనే ఉద్దేశంతో పంచవర్ష ప్రణాళికలను పెట్టి ఈ రసాయనికాలు, ఈ యూరియా అయితేమి, సల్ఫేట్ అయితేనేమి, ఈ కెమికల్స్, ఈ పురుగు మందులు, ఇవన్నీ కూడా ఎక్కువ పంటలు పండేదానికి, ఎక్కువ పంటలు పండాలా లేకపోతే మన దేశం ఉండే జనాభాకి సరిపోయినంత ఆహారం పండటం లేదనే ఉద్దేశంతో ఆ రోజు ఇవన్నీ పెట్టడం జరిగింది.
ఆ అప్పుడు అప్పుడు దాకా మనకు విత్తనం కూడా మనమే తయారు చేస్తాం. మనమే తయారు చేసుకుంటే ఒకసారి వేసిన పంటని ఆ పంటలో వచ్చే విత్తనమే మనం సపరేట్గా తీసి పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళా పంట పండించుకుంటున్నాం. అప్పుడు వరి అయితే ఎకరానికి పంతొమ్మిది నుంచి పుట్టినయ్యేదానికి చాలా గొప్ప విషయం. మెట్ట పంట.
ఎక్కువైపోతుంది. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయమని పెద్దవారు నారా చంద్రబాబు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు గత గతంలో అయినా ఇప్పుడైనా సేంద్రియ పద్ధతుల్లోనే వ్యవసాయం చేయమని మనకి సూచిస్తున్నారు. ఇది.
దానిలో పాలేకర్ గారి పద్ధతుల ద్వారా, నేచురల్ ఫార్మింగ్ ద్వారా మనకి ప్రకృతి వ్యవసాయం అంటే రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ వాడకుండా, దీంట్లో మెయిన్ కాన్సెప్ట్ అండి ద్విదళ బీజం అంటే రెండు ముక్కలు ఉండేటువంటి విత్తనం ఏదైనా కానీ పొడి చేసుకొని బెల్లము, ఆవు పేడ, దేశీ ఆవు పేడ, దేశీ ఆవు మూత్రంతో.
ప్రకృతి వ్యవసాయం అంటే పూర్తి స్థాయిలో కెమికల్ వ్యవసాయానికి అలవాటు పడిపోయిన భూమి ఒక సంవత్సరం రెండేళ్ళు టైం పడుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా మళ్ళా సాయిల్ అనేది ఫర్టిలిటీ పెరిగి. పేరు చంద్ర అండి. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో జిల్లా స్థాయిలో పనిచేయడం జరుగుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ అసోసియేట్గా పనిచేయడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మనం చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ రెండు వేల ఇరవై ఐదు. ఈ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో ప్రతి సంవత్సరం జరుగుతుందండి. కానీ ఈ సంవత్సరం మన ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి పనిచేసే సంస్థలు, అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ సెర్ప్ కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ మూడు సంస్థలతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఈ కన్వర్జెన్స్ మీటింగ్లు అనేవి మనకి రాష్ట్ర స్థాయిలో జరిగినాయండి. తర్వాత జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకి SERP and agriculture department and A P C N F మూడు విభాగాలతో కన్వర్జెన్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్తో మనకి మండల స్థాయిలో, మండల లెవెల్లో కూడా ఈ కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మనం ఏమేమి పనులు చేయాలి చేయాలి అనే దాని గురించి మాత్రం మాట్లాడతానండి. ఆల్రెడీ మనకి ప్రకృతి వ్యవసాయం గురించి ఎలా ఉపయోగపడుతుంది అన్నీ కూడా చెప్పారు. ఇంకా తర్వాత మా సుబ్బయ్య గారు కూడా మాట్లాడతారు. కాబట్టి మనం ఏమేమి